హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నమస్కారం అండి. మన కోనసీమ జిల్లా రామచంద్రపురం టౌన్లో ఉన్న ఈ అపార్ట్మెంట్ కోసం నేను వివరాలు మీకు తెలియజేస్తానండి. చాలా అద్భుతంగా కట్టడం జరిగింది ఈ అపార్ట్మెంటు. చాలా అందమైన ఇంటీరియర్ అండి. ఇది త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ అన్నమాట. ఐదే ఐదు ఫ్లోర్లు, ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అయితే ఇందులో అమ్మకానికి ఉన్నాయన్నమాట. మరి ముఖ్యంగా చూడండి, ఇది వచ్చేసరికి షెల్లర్ అండి. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు అన్నమాట అండి. మధ్యవర్తులు ఎవరు లేకుండా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. ఈ విషయం మాత్రం గమనించండి, ఎటువంటి మధ్యవర్తులు లేకుండా. అలాగే ఈ సెల్లార్ వచ్చేసరికి మనకి ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చండి. అలాగే మెట్లన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమ్ మెట్లండి. అలాగే మనకి స్టీలు సేఫ్టీ రాడ్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఈ పిల్లర్స్ అన్ని కూడా గమనించండి ఫ్రెండ్స్, అన్ని కూడా గ్రానైట్ పిల్లర్స్ అండి, అన్ని గ్రానైట్ అండి. ఇందులో ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చు. అలాగే బైకులు కూడా పార్క్ చేసుకోవచ్చు అండి. ఇందులోని ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళకి యూడిఎస్ వచ్చేసరికి యాభై మూడు గజాలు యూడిఎస్ ఇస్తున్నారన్నమాట. యాభై మూడు గజాలు ఇస్తున్నారండి. డైరెక్ట్ ఓనరే కాబట్టి మీరు మధ్యవర్తులు ఎవరు ఉండరు కాబట్టి దయచేసి సంప్రదించండి వీడియో మొత్తం చూశాక. అలాగే ఇప్పుడు లిఫ్ట్ దగ్గరికి వచ్చామండి. లిఫ్ట్ చూడండి, చాలా బాగుందండి. మంచి అందమైన బ్రాండెడ్ లిఫ్ట్ అండి, చాలా అందమైన లిఫ్ట్ అండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, మనకి ప్రతి ఒక్కరూ కూడా మీ సొంతింటి కల నెరవేర్చుకోవాలి అనేసి అంటారు. అలాంటిది ఇలాంటి అపార్ట్మెంట్లోని మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుందండి. చాలా లగ్జరీగా కట్టారండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. ఇది మెయిన్ సింహద్వారం వచ్చేసరికి టేకువుడ్ సింహద్వారం అండి. లోపలికి వెళ్తున్నాము. లిఫ్ట్ పక్కనే అంటే ఫ్లోర్కి వచ్చేసరికి రెండు ఫ్లాట్లు మాత్రమే, రెండు ఫ్లాట్లు మాత్రమే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు ఉన్నాయండి. అలాగే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు కూడా ఉన్నాయన్నమాట. ఈస్ట్ ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు. ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ అండి. పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ అండి. రెండు ఒక్కో ఫ్లాట్ వచ్చేసరికి పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ అన్నమాట. అది త్రీ బిహెచ్కే, మూడు గదులు, మూడాట్లకి అటాచ్డ్ బాత్రూమ్లు. అలాగే ఇప్పుడు చూడండి, ఇప్పుడు హాల్ చూస్తున్నామండి. చూడండి హాల్ ఎంత విశాలమైన హాల్ ఇవ్వడం జరిగిందో. అలాగే పెయింటింగ్స్ కానీ, అలాగే పైన పాల్ సీలింగ్స్ కానీ అన్నీ గమనించండి ఫ్రెండ్స్. వీడియోలో ఎలా ఉందో ఇంకా అద్భుతంగా ఉంటుంది. డైరెక్ట్గా మీరు ఒకసారి వచ్చి లైవ్లో చూసారు అనేసి అంటే అపార్ట్మెంట్ని అస్సలు అపార్ట్మెంట్లోని ఫ్లాట్ని మీ సొంతం వెంటనే చేసేసుకుంటారండి. ఎందుకంటే అంత లగ్జరీగా కట్టారండి, చాలా ఎక్సలెంట్గా కట్టారు. అలాగే వెంటనే ఎందుకు మీరు కొనుక్కుంటారు అనేసి అని చెప్తున్నానంటే రేటు కూడా చాలా తక్కువ ధరలో అయితే రేటు వస్తుందండి. అందులోనే రా రామచంద్రపురం టౌన్లోనే అమ్ముతున్నారు అన్నమాట. రామచంద్రపురం టౌన్లోనే అమ్ముతున్నారండి. ఇది హాల్ చూసామంటే తర్వాత లివింగ్ ఏరియా చూస్తున్నామండి. అంటే డైనింగ్ హాల్ మొత్తం అన్ని కూడా ఈ స్పేస్లోనే చూడండి ఎంత విశాలంగా ఇచ్చారో. అలాగే కూడా సేఫ్ విండోస్ అన్ని కూడా సేఫ్టీ గ్రిల్స్, అలాగే గుమ్మాలన్నీ కూడా మనకి మెయిన్ సింహద్వారం తప్ప మిగిలిన అన్ని గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలే ఇవ్వడం జరిగిందండి. అలాగే ప్రతి ఒక్కరూ ఇష్టపడే ఏరియా వచ్చేసరికి రామచంద్రపురం టౌన్ అండి. ఈ ఏరియాలో వచ్చేసరికి గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుందండి. గ్రౌండ్ వాటర్ కోసం అస్సలు ఇబ్బంది పడిన అవసరం లేదు, దానికోసం ఆలోచించకండి, ఎందుకంటే గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు కిచెన్ చూద్దామండి. కిచెన్ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి గమనించండి ఫ్రెండ్స్.
ఈ కిచెన్ కూడా చాలా పెద్ద కిచెన్ అండి. అలాగే ఈ స్విచెస్ అన్ని కూడా బ్రాండెడ్ కంపెనీ స్విచెస్ అండి. లెగ్రాండ్ ఇలాంటి కంపెనీల స్విచెస్ అన్నమాట. చూడండి ఎంత విశాలమైన కిచెన్ ఇచ్చారో. అలాగే పక్కనే యూటిలిటీ ఉందండి. అలాగే కప్బోర్డ్స్ కూడా చాలా బాగా ఉన్నాయి చూడండి, చాలా అందంగా తయారు చేశారు కదా. అలాగే కిచెన్ మాత్రం బాగా విశాలమైన కిచెన్ అనేసి చెప్పొచ్చు. అలాగే వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి, చాలా బాగుందండి వెంటిలేషన్ కూడా. ప్రతి ఫ్లాట్కి కూడా, ఈస్ట్ ఫ్లాట్కి కూడా వెంటిలేషన్ చాలా బాగుంది. అలాగే వెస్ట్ ఫ్లాట్కి కూడా వెంటిలేషన్ చాలా బాగుందండి. ఇప్పుడు మనం చూసే ఈ ఫ్లాట్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. అలాగే east facing east facing flat కూడా వీడియో నేను మీకు త్వరలో చూపించడం జరుగుతుందండి. అలాగే చూడండి, ఇది యూటిలిటీ, కిచెన్ పక్కన యూటిలిటీ, అది కూడా చాలా స్పేసియస్గా ఇచ్చి ఇవ్వడం జరిగిందండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీరు గమనించండి ఫ్రెండ్స్, చాలా లగ్జరీగా కట్టిన అపార్ట్మెంట్లోని ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసరికి మాత్రం టాప్ హై రేంజ్లో చెప్తారండి. అలాంటిది వచ్చేసరికి ఇక్కడ మూడు వేల ఆరు వందల రూపాయలే చెప్తున్నారండి. ఒక ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసరికి మూడు వేల ఆరు వందల రూపాయలే చెప్తున్నారండి. అలా చూసుకుంటే మనకి కరెక్ట్గా అరవై ఐదు లక్షల వరకు అవుతుందండి. అరవై ఐదు లక్షల వరకు అవుతుంది. ఇప్పుడు మనం క్లియర్గా చూస్తున్నాం చూడండి, దేవుడి గది చూస్తున్నామండి. దేవుడి గది ఎంత విశాలంగా ఉందో ఒకసారి క్లియర్గా గమనించండి ఫ్రెండ్స్. అలాగే చాలా అందంగా ఉంది కూడా, చాలా అందమైన దేవుడి గది అండి. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంటుందండి. పైన పాల్ సీలింగ్ కానీ అన్నీ కూడా చాలా బాగా తయారు చేశారండి ఫ్లాట్. అది త్రీ బిహెచ్కే కాబట్టి చాలా స్పేసియస్గా ఉన్నదన్నమాట. ఇప్పుడు మనం ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఎంత పెద్ద బెడ్రూమ్ అండి, చాలా విశాలమైన బెడ్రూము. అలాగే పైన పాల్ సీలింగ్ కానీ నాలుగు వైపులా కూడా నేను చూపించడం జరుగుతుందండి. ఈ అపార్ట్మెంట్ నేను వీడియో తీశాను కదండి. ప్రతి ఒక్కరూ ముందుగా ఫ్లాట్ కానీ ఏదైనా కొనుక్కోవాలి అనేసి అంటే అన్నీ క్లియర్గా చూసుకుంటారు కదండి. వాస్తు కానీ అన్నీ కూడా, వాస్తు కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. అలాగే ఇంచు టు ఇంచు తీయడం జరిగిందండి ఈ వీడియో, అందుకే కొంచెం ఒక ఆరు ఏడు నిమిషాల వరకు వచ్చిందండి. దయచేసి వీడియో మొత్తం చూస్తే మీకు ప్రాపర్టీ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియో చూసిన వెంటనే మీరు వెళ్ళి ఖచ్చితంగా లైవ్లో చూడడానికి ఇష్టపడతారండి. అందుకని వీడియో మొత్తం చూడండి. దయచేసి ఒక లైక్ చేయండి, ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్, దయచేసి మర్చిపోవద్దండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి అందమైన ప్రాపర్టీ కొనుక్కోవడానికి వాళ్ళు ఇష్టపడతారండి. అందుకనేసి ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూసాము, దాని అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూసాం కదండి. అలాగే రెండో బెడ్రూమ్కి వచ్చామండి. రెండో బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. రెండో బెడ్రూమ్ కూడా చాలా విశాలమైన బెడ్రూమే ఇచ్చారండి, చాలా బాగుంది. ఫాల్ సీలింగ్స్ కానీ అన్ని కూడా చాలా బాగా తయారు చేశారు. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. అది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అన్నమాట. ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ మీకు వీడియో చూస్తున్నాం అన్నమాట. ఈస్ట్ కూడా నేను త్వరలో మీకు చూపించడం జరుగుతుందండి. ఈలోగా మీరు చూడాలి అనేసి అనుకుంటే దయచేసి వెంటనే ఓనర్ గారికి సంప్రదించండి. ఓనర్ గారికి సంప్రదిస్తే ఆయనే మీకు మరిన్ని వివరాలన్నీ తెలియజేస్తారండి. ఒక ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసరికి మూడు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారండి. అలా చూసుకుంటే అరవై ఐదు లక్షల వరకు అవుతుందండి. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉందండి. రేటు మాత్రం తగ్గుతారండి. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారన్నమాట అండి. ఆ విషయానికి వచ్చేసరికి మాత్రం డైరెక్ట్ ఓనర్ గారినే సంప్రదించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే రామచంద్రపురం టౌన్లోనే ఉందండి. రామచంద్రపురం టౌన్లోనే ఉందండి. లలితా నగర్ ముచ్చుమిల్లి రోడ్ సాయిబాబా టెంపుల్ ఆపోజిట్లో ఉందండి. ఈ ఏరియా వచ్చేసరికి అడ్రస్ క్లియర్గా వినండి ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నానండి. లలితా నగర్ ముచ్చుమిల్లి రోడ్ సాయిబాబా టెంపుల్ ఉంటుందండి. దాని ఆపోజిట్లోనే ఈ అపార్ట్మెంట్ ఉంటుందన్నమాట. ఆపోజిట్లో అంటే ఎదురెదురుగా కాదండి, చాలా డిస్టెన్స్ దూరంలోనే ఉందన్నమాట. ఈ రామచంద్రపురం టౌన్లో వచ్చేసరికి లలితా నగర్ అంటే చాలా క్లాస్గా ఉంటుందండి. పెద్ద పెద్ద ఎంప్లాయీస్, అలాగే పెద్ద పెద్ద వ్యాపారస్తులు అందరూ ఈ ఏరియాలోనే ఉంటారన్నమాట. అలాంటి ఏరియాలో ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కేవలం అరవై ఐదు లక్షలకే అది అమ్ముతున్నారండి. దయచేసి సంప్రదించండి. ఇంకా రేటు తగ్గుతాను అనేసి అంటున్నారు కాబట్టి మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అన్నీ అందుబాటులో దొరికే ఏరియా, రైతు బజార్ కానీ, అలాగే పిల్లలకి స్కూల్స్కి వెళ్ళడానికి కూడా జస్ట్ అపార్ట్మెంట్ కిందకి దిగితే మనకి మెయిన్ రోడే కాబట్టి ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా అన్నమాట. అందుకనేసి సంప్రదించండి. Thank you for watching.